ఉంటే కట్టండి, ఏదైనా లింకు పెట్టింటారు కోర్టు.
ఇది పంపించలేదా?
పూర్తి కట్టుకోండి అని ఇచ్చిండదు.
మాకు మేము కొంచెం మేము స్టార్ట్ చేసి మనం మేము కట్టుకోవాలి. అది ఖాళీ స్థానం స్టార్ట్ చేసినారా?
రూములు కాదు, ప్లేస్
అర్థం కాలే ఇంత ఎత్తు లేపిందాక ఎవరికి కనపడండి.
అవు స్వామి, ఎంత స్వామి మామూలుగా లీజు? అవు స్వామి, ఎంత స్వామి లీజు?
ఆ బాటల్లో వ్యాపారం
ఇది వచ్చి సంవత్సరానికి నెలకు వచ్చి 1,95,000. ఈ స్కోర్ ఉందని
ఆ పక్క స్వామి
అది 1,10,000 క్రాస్ ఉందని.
రాట రావా దగ్గరికి?
అల్లూరి గొంతులో బెణుకు కనపడుతుంది.
మేము కబ్జా చేసినామా? ఇంత కనుక పబ్లిక్ ఎక్కడికి రాదు. ఇంకా కానీ పద్ధతిగా ఉండాలి. ఏదో మాట్లాడాలి మాట్లాడాలి. ఎమ్మెల్యే వాళ్ళు కబ్జా చేసినారు.
ఈరోజు కడప నగరంలోని పాత బస్టాండ్ వద్ద యాదాల పిచ్చయ్య శెట్టి చారిటీసు పరిధిలో ఉన్నటువంటి ఎండోమెంటుకు సంబంధించినటువంటి స్థలంలో జరుగుతున్నటువంటి అనుమతి లేని నిర్మాణాలపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రతినిధి బృందం ఈరోజు పరిశీలన చేస్తూ ఉంది. ఈ సందర్భంగా కడప నగరంలో అనుమతి లేని నిర్మాణాలు యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి. కంట్రోల్ చేయాల్సినటువంటి, క్రమబద్ధీకరించాల్సినటువంటి బాధ్యత నుంచి ప్లానింగ్ అధికారులు మామూలు మత్తులో జోగుతూ ఉన్నారు. నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం మామూళ్ళకు అలవాటు పడినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. అందులో యాదాల నాగమ్మ పిచ్చయ్యకు సంబంధించినటువంటి ట్రస్టు స్థలంలో అనేక సంవత్సరాల నుంచి కోర్టులో నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఎండోమెంట్ పరిధిలోకి వచ్చింది అనేటువంటి ఆలోచన చేసే క్రమంలోనే దీన్ని ఉన్న పలంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు దీన్ని ఏదో ఒక రూపంలో కబ్జా చేయాలనేటువంటి ఆలోచనతోటి అటు ఎండోమెంట్ అధికారులతో, ట్రస్ట్ వాళ్ళతో కుమ్మక్కయ్యి లోపాయికారి ఒప్పందాలు చేసుకొని నగరపాలక సంస్థకు ఇప్పటికే వేకెంట్ ల్యాండ్ కింద దాదాపు 48,62,614 రూపాయలు ఆన్లైన్లో ఇప్పటికీ పన్నులు బకాయిలు ఉన్నట్లు చూపిస్తూ ఉంది. ఈ పన్నులకు సంబంధించినటువంటిది చెల్లించకుండా వీళ్ళేమో ఎండోమెంట్ వాళ్ళతోనో చారిటీ పేరుతోనో అగ్రిమెంట్లు చేసుకొని కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అసలు ఆ చారిటీకి సంబంధించినటువంటిది లీజు ఇవ్వడానికి ఫస్ట్ బైలాలో లీజు ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా అనేది చూడాలి. బైలాలో లీజు ఇవ్వడానికి అనుమతిస్తూ చేసినటువంటి తీర్మానం కాపీ రిజిస్టర్ చేయాలా, రిజిస్టర్తో పాటు ఎండోమెంట్ అనుమతి తీసుకోవాలా, ఈ మొత్తం ప్రొసీజరు సిటీ ప్లానింగు అనుమతి తీసుకోవాలా. కానీ ఇవేవీ లేకుండానే నగరపాలక సంస్థ అనుమతి లేదు, పన్నులు బకాయిలు చెల్లించింది లేదు. కానీ వీళ్ళు చారిటీస్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు దీన్ని నెలకు 1,00,000 రూపాయలు, 2 లక్షలకు అనేటువంటి నామినల్ డబ్బులు చెల్లించడానికి ప్రిపేర్ చేసుకొని వీళ్ళు మాత్రము ఒక్కొక్క డివైడ్ చేసుకొని రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని ఒకదానికేమో ఒక 30 రూములు ఏర్పాటు చేసుకొని ఆ 30 రూములకు ఒక్కొక్కరి నుంచి సబ్లీజు పేరుతో ఇవాళ బయట నుంచి బయర్స్ను ఇన్వైట్ చేస్తున్నారు. లక్షల రూపాయల అడ్వాన్సులు, వేల రూపాయలు బాడిగల రూపంలో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిత్యం రద్దీగా ఉన్నటువంటి పాత బస్టాండ్ సరౌండింగ్స్లో ఈ మల్టీ కాంప్లెక్స్ ఏదైతే కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారో ఇందులో ప్లాన్ అప్రూవల్ లేదు, లేకపోతే ఫైర్కు సంబంధించినటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ లేవు. రేపు పొద్దున ఏదైనా విపత్తు జరిగితే మొత్తము మనుషుల యొక్క ప్రాణాలకే ముప్పు సంభవించేటువంటి ప్రమాదాలకు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా నగరపాలక సంస్థ అధికార యంత్రాంగము దీనిని పనులు నిలుపుదల చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇంకోవైపు మొన్నేమో జిల్లా పరిషత్తు విలువైనటువంటి ప్రాపర్టీ ఒకటి కళాక్షేత్రం దగ్గర, ఒకటి ఆహార భవన్ దగ్గర ఉన్నటువంటి ఈ జిల్లా పరిషత్తు 2 ఎకరాలు ఒక 7 సెంట్లు మొత్తం కోట్ల విలువ చేసేటువంటి స్థలాలను నిర్మాణాల పేరుతో ఇన్వైట్ చేసి వాటిని అధికార పార్టీ పంచుకోవడానికి కావాల్సినటువంటి కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. దానికి ఎవరంటే నిత్యము ఎమ్మెల్యే చుట్టూ ఉన్నటువంటి మనోజ్ కుమార్ రెడ్డి టెండర్ వేస్తాడు. ఈయన ఎవరు? తెలుగుదేశం party MLA follower. నిన్నటి వరకు ఏం చెప్పారు? మేయరు సురేష్ బాబు వాళ్ళ కొడుకు కాంట్రాక్ట్ చేశాడు కాబట్టి, నిబంధనలకు విరుద్ధంగా చేశాడు కాబట్టి అతని పదవి నుంచి తొలగించాలని చెప్పి పోరాటం చేసినటువంటి ఎమ్మెల్యే గారు ఇప్పుడేమో తన వెనకమడి ఉన్నటువంటి మనోజ్ రెడ్డి మాత్రమే ఎందుకు టెండర్లు పాల్గొన్నాడు, అతనికి మాత్రమే ఎందుకు టెండర్ వచ్చింది, తిరిగి ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది, మళ్ళా ఎందుకు టెండర్లు పిలవాల్సి వచ్చింది? అంటే ఎథిక్స్కు విరుద్ధం కాదా ఇది? మీరు చెప్పేటటువంటి మాటలకు చేసే విధానాలకు పొంతన ఉందా? ఓవైపేమో గత ప్రభుత్వము, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ బెదిరింపులు లేకపోతే వాళ్ళ కబ్జాల గురించి మాట్లాడినటువంటి మీరు ఈరోజు మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ విలువైనటువంటి ప్రాపర్టీస్ పైన కన్నేస్తూ ఉన్నారు. దీనికి మీరు నైతిక బాధ్యత వహించరా? కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు, మీ ఏకంగా మీ కార్పొరేషన్లో ఉన్నటువంటి మీ సేవా సెంటర్నే మీరేదో క్యాంప్ ఆఫీస్గా పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు ఓ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు ఏం గమనించాలా అంటే ఈ నగరంలో ఉన్నటువంటి ప్రాపర్టీసు పాలకవర్గం ప్రమేయం లేకుండా, పాలకవర్గం అనుమతి లేకుండా మొత్తం ఎంటైర్ కడప నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కోట్ల విలువయ్యేటువంటి స్థలాలను, ప్రాపర్టీస్ను సునాయాసంగా కొల్లగొట్టేటటువంటి దుర్మార్గపూరితమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం వయలేషన్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.